ఇదేదో కొత్తగా ఉంది.
Welcome girls. You want boys? మీకు ఎంత మంది బాయ్స్ కావాలి?
అది మేము తర్వాత చెప్తాం, ముందు అబ్బాయిలు రమ్మనండి.
Come on boys.
ఒరేయ్ సోమరిపోతు, ఇందాక నుంచి సైలెన్స్ ఉంటే అరుస్తున్నాను, ఇంకా ఏమిట్రా మొద్దు నిద్ర? టైం 6 అయింది, మేలుకులు పాడాలా లేకరా?
హర హర మహాదేవ శంభో శంకర పార్వతీనాథ పరమేశ్వర మమ్ములను కాపాడు.
ఎరా అన్నయ్య, నా అన్నమయ్య, తెల్లారగా ఆయన కోపంతో తయారు, నువ్వు ధూపంతో తయారు. పొద్దున్నే మీ భక్తి గోష్ఠికి బలైపోతున్నాను రా బాబు. Bye, see you.
వెళ్ళి లెటర్ ఇరా. శివ శివ ఆపద్ బాంధవ.
మంగళం శ్రీ గణేశ.
మా తుజే సలాం, మమ తుజే సలాం.
ఇవాళ శివరాత్రి, విభూతి పెట్టుకో.
అమ్మా, నాకు ఇలాంటివన్నీ నచ్చవు, నీకు తెలుసు కదా.
అరే మీ నాన్నగారు చూస్తే తిడతారా?
నేను తిడతాను. ఇదిగో చూడు, నీ భర్తకి నువ్వు భయపడు, నేను భయపడను, తెలిసినా?
ఏంట్రా అంటున్నావు?
ఏమీ లేదు నాన్న, ఈరోజు శివరాత్రి కదా, సుప్రభాతం చదవాలా శ్లోకం చదవాలా అని అమ్మని అడుగుతున్నాను.
Very good.
ఇక్కడెవర్రా పూస్తారు?
ఎద్దు తున్నపోతా. చూడు, భక్తి అనేది మనసులోంచి రావాలి, ఇలా దౌర్జన్యాలు చేస్తే రాదు. అయినా నేను ఎవరనుకున్నావు? పెదనాన్న వారసుని, ఆయనలాగా నాస్తికుడిని, అర్థమైందా?
ఎవరు? మీ పెదనాన్న?
ఎస్.
వెళ్ళి ఆయన అవతారం చూడు.
సింహాద్రి అప్పన్న,
నువ్వు మారిపోయావా? మేము ఆయన కొడుకులం కాబట్టి భయపడుతున్నాం, నువ్వెందుకు భయపడాలి? నువ్వు ఆయనకు అన్నయ్యవే కదా, పైగా ఎక్స్ కల్నలు.
అది కాదు బాబు, పెళ్లి పెటాకులు లేని వన్ మ్యాన్ ఆర్మీ గాడిని. నన్ను మీ ఫాదర్ నువ్వు అన్నవి కాదు, ఫాదర్వి. మా కుటుంబానికే గాడ్ ఫాదర్ పెట్టి సెట్టు పెట్టి సెట్టు కొట్టి నా చేతులు కట్టేశాడు. దాంతో నా డీలర్లన్నీ సిండికేట్ బ్యాంక్ లాకర్ లో పెట్టి తాళం వేసేశాను. నీకేమైనా క్రాకా?
నేను క్రాక్ అయితే నువ్వు బ్రోకర్. ఆ అమ్మాయిల సప్లయరు తమరే. అందులో ఒక అందమైన అమ్మాయి నా వెంట పడింది పెదనాన్న.
ఏమైంది, పట్టుకుందా?
ఎక్కడా? ఇంతలో నాన్న వచ్చేసాడు.
అక్కడికి కూడానా?
అవును పెదనాన్న, ఎక్కడికి వెళ్ళి అనకుండా తగులుతున్నాడు.
రేయ్, మీ నాన్న పైకి అలా మొరటుగా కనిపిస్తాడే గాని నువ్వంటే ఎంత ప్రేమ తెలుసా? ఈ రోజు ఈ పూజ ఎందుకు అనుకున్నావు? నీ కోసం కొత్త యమహా బైక్ బయటుంది, చూసావా?
బైకా?
బైక్ అని ఇచ్చినందుకు చాలా thanks నాన్న.
అవునరా, పెద్దవాడు ఇంజనీరింగ్ చేశాడు, వాడికో సైకిల్ కూడా కొనివ్వలా. అడుగో రెండోవాడు MCA చదువుతున్నాడు, వాడికి TVS 50 కూడా కొనివ్వలా. ఇంటర్ 5 సార్లు ముక్కి ముక్కి పాస్ అయ్యి ఇప్పటికి బిఏకి వచ్చావు. ఇక ఇది ఎప్పటిక్కడ తెరుస్తావో భగవంతుడికే తెలియాలి. నీ మనస్సాక్షిగా చెప్పరా, నీ మొహానికి బైక్ అవసరం అంటావా? బైకు నీ కోసం కొనలా, ఇంటి పనుల కోసం కొన్నాం. వెళ్ళు.
తాళం ఎవరా?
అన్నయ్య
ఎవరా? బాలు ఆగరా, బాలు ఉండరా, ఉండమంటుంటే నా మాట వినరా, ఆగరా, నా మాట వినవా?
నాకే వద్దులే నాకే వద్దు.
వాడేమంటే నీకేరా, నీకోసం నా సొంత ప్రావిడెంట్ ఫండ్తో కొన్న బండ్రా అది.
నిజంగా
నీ నాన్న చేత్తో ఇస్తే బాగుంటుంది అనుకున్నాను, కానీ వాడు ఎప్పటిలాగే బొత్స కొట్టాడు.
చాలా thanks నాన్న.
నువ్వు నా వారసుడివిరా.
ఏయ్, బండికి పిచ్చి పిచ్చి స్టిక్కర్లు అంటించి సర్కస్ బండిలా తయారు చేసావో కేజీ లెక్కన పాత సామాన్లోకి అమ్మేస్తాను.
డార్లింగ్, నేను నీకు హ్యాండ్ ఇస్తే ఏం చేస్తావు?
ఇలా చేస్తామని తెలుసు, అందుకే మీ చెల్లెలికి లవ్ లెటర్ ఇచ్చా డార్లింగ్.
You.
మాళ్ళు, పూజలు, పునస్కారాలు, కడితే గుడ్డు. చి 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 చి. ఏం జోసెఫ్, కలెక్షన్ ఎంత?
కలెక్షన్ ఇల్లు బాలో, నా బతుకు బస్ స్టాండ్ పాలో.
ఏ సుబ్బు, మా వాళ్ళు ఇంకా రాలేదా?
రే బాలు, లోపల చెప్తాను, తొందర.
రే ఏమైందిరా?
నువ్వు రారా చెప్తాను. నువ్వు లోపల చెప్తాను.
ఏ ఏమైంది చెప్పబోయ్.
అర్జెంటు, తొందర. రే బాలు, లోపల లోపల లోపల. వస్తాడు వస్తాడు.
ఏంట్రా ఎక్కడున్నారు?
నీకు మ్యాటర్ తెలుసా?
ఏంటి?
మన షకీలా లేదు?
షకీలానా?
అదేరా, ఎన్కౌంటర్స్ డిఎస్పీ కూతురు.
షకీలా.
మన బొగ్గు సుధగాడు అమ్మాయికి లవ్ లెటర్ రాశాడంట.
అర్రే, ఆ తర్వాత
ఇంకేముంది, ఆ అమ్మాయిలు ఇంట్లో చెప్పుంటది. మన కుర్రోళ్ళు ఎవరన్నా కనపడితే ఎరక్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకే ఇదిగో ఇక్కడ ఉన్నాం.
ఎక్కడ్రా బొగ్గు రాస్కల్?
ఉండు.
రాయ్, నీకు కొంచెం బుద్ధి ఉందా? ఎందుకు అలాంటి తెలియదు ఒక పని చేశావు?
చూసినప్పుడల్లా నవ్వింది బాలు.
ఏకలో జోకర్ అనుకుందేమో.
నువ్వు ప్రేమ అనుకుని ఉంటావు. ఉండు, వాళ్ళు వస్తే కైమా కింద ముక్కలు ముక్కలుగా కొట్టేస్తారు. నీతో స్నేహం చేసినందుకు మా చావుకొచ్చిందిరా. అదిగో చూడు, ఆర్నాలుగాడు చూడు, టెన్షన్ తో ఎక్సర్సైజ్ చేస్తున్నాడు.
ఎందుకు?
పారిపోవడానికి. నాకేం తెలియదు బాబు, వాడు గాని కొట్టడానికి వచ్చాడనుకో, మా చెల్లికి లవ్ లెటర్ రాస్తారా అని చెప్పేసి వాళ్ళతో పాటు నేను కూడా ఎరుక్కున్నాను.
ఇదేదో బాగుంది.
అందుకే చెప్పాను.
చూడరా బాలు, అందరూ నన్ను భయపెడుతున్నారు.
రాయ్, నోరు మీద రా. డిఎస్పీ కూతురు అయితే వీడు ప్రేమించకూడదు రూల్ ఉందా?
రాయ్, నువ్వేం భయపడకు, ఏది వచ్చినా నేను చూసుకుంటాను. ఓకే?
చూడండి రా, ఆ అమ్మాయి షకిలానే వస్తుంది.
ఉందిరా బాబు. ఆహా, ఆ అమ్మాయి కలర్ చూడు, నీ కలర్ చూడు. అమ్మాయి నీకు అవసరం ఉంటావా?
మీరనుకున్నంత లేదురా, ఆ అమ్మాయి ఒంటరిగానే వస్తుంది.
అది పోలీసు వాళ్ళ పిల్ల, ముందు పంపించి వెనకొచ్చి ఇరగ తీస్తారు.
బయటికి వెళ్ళకండ్రా.
లెటర్.
సుబ్బు, మా వాళ్ళకి ఏం కావాలి ఇచ్చే.
రాయ్, ముందు లెటర్ చదువురా.
నా జీవితంలో మొట్టమొదటి ప్రేమలేఖరా.
జీవితంలో ఇవన్నీ సహజం రా, ముందు లెటర్ చదువు. చదువురా.
బొగ్గుగాడు కొంచెం ఓవర్ చేస్తున్నాడు రా.
చెప్పుతో కొడతా.
ఏమైందిరా నీకు?
ఎరా, నీ మొహాన్ని ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? నీ మొహానికి ఇంగ్లీష్ లో లవ్ లెటర్ ఒకటి, అన్ని స్పెల్లింగ్ మిస్టేక్సే. అసలు ఎవడ్రా నీకు సలహా ఇచ్చింది? ముందు వాడిని చావగొట్టు. నేను తలుచుకుంటే మా నాన్నతో చెప్పి జైల్లో పెట్టించగలను, కానీ అలా చేయను. ఎందుకో తెలుసా? నువ్వెంత అందవికారంగా ఉన్నా ప్రేమలో నీకున్న సిన్సియారిటీతో నన్ను పడగొట్టేశావు. రేపు ఇందిరా పార్క్ రా, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. Because I too love you, I too love you, I too love you, I too love you, I too love you.
ఇదేంటి?
అయ్యో, తర్వాత చెప్తాను, ముందు వెళ్ళమంటున్నానా?
ముందు బైక్ దిగు.
అబ్బా, సిగ్నల్ పడుతుంది, ముందు త్వరగా పోనివ్వు. పో.
సడన్ గా బైక్ ఎక్కి పద పద అంటే ఏంటి ఉద్దేశం?
అబ్బా చెప్తానుగా, ముందు స్పీడ్ గా పోనీ.
అంత అర్జెంట్ ఏంటి?
నా టెన్షన్ లో నేనుంటే నువ్వేంటి? ముందు త్వరగా పోనీ.
పెద్ద కొంపలంటూ పోయే పని.
అక్కడ ఏమైందో ఏంటో, ముందు త్వరగా పోనీ. అబ్బా, సిగ్నల్ పడిన ఆపద్దు, వెళ్తూనే ఉండు. పద. ఆ బాబు, స్టాప్ స్టాప్. ఏ ఉషా, టికెట్స్ దొరికాయా? దొరికాయి.
అమ్మయ్యా, టికెట్ దొరుకుతాయో లేదని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? బస్ కూడా రాలేదు. సమయానికి లూజ్ వచ్చాడు, ఎక్కువచ్చేసాను. తెలుసుగా మా అన్నయ్య. హాయ్ అన్నయ్య, నువ్వు జాగ్రత్తగా ఇంటికెళ్ళు, నేను తర్వాత వస్తాను.
హాయ్. జాగ్రత్తగా ఇంటికి రండి, సంగతి చెప్తా.
ఏ పోరా. హలో పెద్దనాన్న. హాయ్. హాయ్ పెద్దమ్మా. ఏంటిది, అక్కడ పెద్దనాన్న మాట్లాడడం లేదు, ఇక్కడ నువ్వు మాట్లాడడం లేదు, ఏమైంది మీకు?
మాట్లాడుకో.
సరే నేను బయలుదేరుతాను.
పోయిన వారమే వస్తానని రాలేదే?
ఇంతేనా? నేనేదో అనుకుని భయపడ్డాను. చూడు పెద్దమ్మా, ఇలా మాటి మాటికి నేను వచ్చేస్తే ఇక నేను హాస్టల్లో ఉండడం ఎందుకు? హాయిగా ఇక్కడే ఉండిపోవచ్చుగా.
అయ్యో వద్దు తల్లి, నువ్వు నీ అన్నలు మీ పెదనాన్న కలిస్తే అంత్యాక్షరి మొదలవుతుంది, నీ చదువు అడుగంటిపోతుంది. నువ్వు హాస్టల్లో ఉంటేనే మంచిది.
అర్థమైంది కదా పెద్దమ్మా? ఇలా
ఏమిటే?
రెండు తెల్ల వెంట్రుకలు దయచేసుకోవచ్చుగా.
వెళ్ళి స్నానం చేసిరా, టిఫిన్ పెడతాను. 2 రోజుల దీపావళి, పనులన్నీ అలాగే ఉన్నాయి.
అవును, బాలు అనే ఎక్కడా?
స్టేషన్కి వెళ్ళాడు. ఇవాళ మీ అమ్మ నాన్న వస్తున్నారు తెలుసుగా.
వావ్.